Hi friends, welcome back to my channel. నేను మీ Srivani, Sri cook and vlogs. ఇప్పుడు నేను చేసే డిష్ ఏంటంటే maggie అండి. maggie ఉందిలో అందరు చేసుకునేదేను, కాకపోతే నేను కొంచెం different ka tasty ka చేస్తున్నాను. ఒకసారి తయారు చేసే విధానం చూద్దారండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఫ్రై చేసిన వేరుశనగ పప్పు, ఫ్రై చేసిన పచ్చిమిరపకాయ, గార్లిక్ అండి. నేను ఇది బటర్ వేసి అవెన్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నాను ఈ రెండింటిని. మీరు కావాలంటే బాండల్లో కూడా ఫ్రై చేసుకోండి. కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని ఇలా రోట్లో వేసుకొని కచ్చాబచ్చిగా దంచుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. దీంట్లోనే ఒక గుప్పెడు కొత్తిమీరని కడిగి దాన్ని కూడా వేసుకొని కచ్చాబచ్చిగా దంచుకోవాలండి. మరీ మెత్తగా అయితే దంచొద్దు, పేస్ట్ లాగా. అది దంచిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము. బౌల్లో తీసుకొని నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి ఇంకొక మసాలా రెడీ చేస్తాను. అదేంటంటే tomato ketchup కొంచెం వేసుకొని దాంట్లో మనకు maggi masala ప్యాకెట్లు ఇస్తారు కదా మ్యాగీకి, ఆ మసాలా పౌడర్లు కూడా దీంట్లో మనం యాడ్ చేసుకోవాలి. నాకు నేను మూడు స్లైసెస్ చేస్తున్నాను కానీ మూడు స్లైసెస్కి maggi masala మూడు ప్యాకెట్లు వేసేసుకున్నానండి. దీంట్లోనే కొంచెం చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. డైలీ చేసే maggie కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం సోయా సాసు, కొంచెం వెనిగర్, పులుపు కోసం వెనిగర్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కొంచెం బాగా స్పూన్ తీసుకొని మసాలాలన్నీ మిక్స్ అయ్యేదాకా కలుపు పెట్టుకోండి పక్కన. ఈ రెండు మసాలా మనకు ఈ మ్యాగీకి మెయిన్ ఇంపార్టెంట్ అండి, అదే టేస్ట్ ఇచ్చేది మనకు. different ka చేసే maggie అండి ఇది. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ఒక్క స్పూనే తిన్నాను, మా బాబు తిన్నాడు, చాలా బాగుంది. నేను లంచ్లోకి చేసి పెట్టాను. ఈ రెండు పక్కన పెట్టుకొని మనం మ్యాగీని ఇలా బాయిల్ చేసుకొని ఫిల్టర్ చేసి పెట్టుకుందాం పక్కన. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం బటర్ యాడ్ చేసుకొని బటర్ మంచిగా మెల్ట్ అయిన తర్వాత మనం కొంచెం మసాలాలు చేసి పెట్టుకున్నాం కదా, కొత్తిమీర, పీనట్స్, గార్లిక్ దంచి పెట్టుకున్నాం కదా ఫ్రై చేసుకొని, దాన్ని మనం ఇంకొక కొంచెం ఇదైన తర్వాత ఆ మసాలా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే విధంగా మనం టమోటా కిచప్లో మసాలా యాడ్ చేసుకున్నాం కదా, అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను చిల్లీ ఫ్లేక్స్ నా కాడ పిజ్జాకి వచ్చినవి ఉన్నాయి, సో అది నేను యాడ్ చేసుకుని ఉంటే వేసుకొని, లేదంటే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. కొంచెం అదే విధంగా ఆ మసాలాను కూడా దాంట్లో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ప్లీజ్ ఒకసారి ట్రై చేసి చూడండి. మరీ ఓవర్ స్పైసీ లేకుండా లైట్ స్పైసీగా ఉంటాయి. పక్కన మా కొడుకు ఆర్గనైజ్ కూడా వేస్తున్నాడు, పిజ్జాకి వచ్చినాయి అవన్నీ. ఇవన్నీ మంచిగా కొంచెం ఫ్రై చేసేసి, దీంట్లో మరీ గట్టిగా ఉంది కదండి మసాలా, మ్యాగీకి పట్టుకోకుండా ఉండలు ఉండలుగా ఉంటుంది కాబట్టి కొంచెం దీంట్లో మనం ఒక చిన్న కాఫీ గ్లాస్తో కాల్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి, కొంచెం లిక్విడ్గా వచ్చేదానికోసం. లేదంటే మసాలా మనకు మ్యాగీకి పట్టకుండా కొంచెం ఉండలు ఉండలుగా ఉంటుంది. ఇలా లిక్విడ్గా చేసుకొని కొంచెం ఉడికే ముందుగా మనం మ్యాగీని బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మ్యాగీని ఫిల్టర్ చేసి పెట్టుకున్నాం, ఆ మ్యాగీని దీంట్లో యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. డైలీ చేసే maggie జస్ట్ బాయిల్ చేసి పొళ్ళేసుకుంటాం, అలా ఇలా ఒక్కసారి different ka చేసి పెట్టండి మీ పిల్లలకి, చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంది, different ka కూడా ఉంది. ఇది నేనే కొత్తగా కొంచెం ట్రై చేశాను అంతేను.
ఇదంతా కొంచెం మరీ కలిపేయకుండా కొంచెం ఇట్లా విడదీసుకుంటే విడదీసుకో కలుపుకోండి, ఎందుకంటే మ్యాగీ బాయిల్ అయింది కాబట్టి చంగట్లాగా అయిపోతుంది. సో ఇలా విడదీసుకొని కలుపుకోవటం వల్ల మన మ్యాగీ నీట్గా మసాలా అంతా పట్టి నీట్గా టేస్ట్గా చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో టేస్టీ అయిన మ్యాగీ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నేను ఇలా సర్వింగ్ చేసుకొని సర్వింగ్ బౌల్ మా మా బాబుకి ఇచ్చాను. చాలా టేస్ట్గా ఉందంటని మా బాబు నేను పెట్టిందిగా ఇంకొంచెం కూడా వేసుకొని తిన్నాడు. అంతే. దీన్ని నేను లైట్గా లెమన్ పిండుకొని తిని బటర్ కొంచెం వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉందని చెప్తున్నాడు. చాలా బాగుందండి నిజంగా. ప్లీజ్ ఒకసారి ట్రై చేసి చూడండి. డిఫరెంట్గా ఉంది ఈ మ్యాగీ, టేస్ట్ కూడా అంతే డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thanks for watching. Bye.